పెట్టుకో, దేవునికి స్తోత్రం. నా చేతిలో ఉప్పు ప్యాకెట్ పెట్టింది, కుండ పెట్టలే ఎట్టో ఉప్పు కుండ. నేను ఇప్పుడు హరిశ్చంద్రుడు అయిపోయేవాడిని. ఉప్పు ప్యాకెట్ నా చేతిలో పెట్టింది. ఏంది బ్రదర్ అని, నేను ఇంకా చక్కెరేమో చక్కెర పెడుతుందేమో. నాతో ఎవరు వచ్చారు ఆ రోజు? ఎవరు వచ్చారు? నువ్వు వచ్చావా? నా నాతో వచ్చి నేను చక్కెర ఏమైనా పెడుతుందేమో అందరికి పెట్టడానికి, పాపం ఈ టైంలో ఏం పెట్ట, ఇంట్లో ఓపెన్ చేసినప్పుడు ఏదో ఒకటి పెట్టాలి కదా, అందుకని చక్కెర పెడుతుందేమో అందరికి పెడదాం అనుకుంటే చక్కెర కాదు ఇది, మనకు తెలుసు కదా, ఉప్పు ప్యాకెట్. ఉప్పు ప్యాకెట్ ఎందుకు పెడుతుంది సార్? మీ చేత పెట్టించానికి సార్ అన్నాడు. నా చేత ఎందుకు పెట్టించాలా? అయినా ఉప్పు ఎందుకు పెట్టించాలి? ఉప్పు పెట్టిస్తే తగ పొయ్యదు కదరా మొత్తం సగం దరిద్రం వదిలే. పిచ్చి పిచ్చి చేష్టాలు చేయొద్దు దేవుని బిడ్డలారు మీరు. ఉప్పు కుండ తీసుకుపోయి ఆడ పెట్టిడు, పాస్టర్ చేత ఉప్పు పెట్టిస్తే బాగా వస్తుందా? నొప్పి అయిపోద్ది, సగం దరిద్రం పోద్ది. కాస్త ఆలోచించండి మీరు, జ్ఞానంగా ఆలోచించండి ప్లీజ్, దయచేసి. దేవుని బిడ్డలు కదా మీరు, కాస్త ఆలోచించి ప్రార్థన చేయండి సార్ అంటే అది బాగానే ఉంటుంది. కానీ ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చి బొంకులో పెట్టించేది. సరే మొత్తానికి అది పెట్టించింది. అడిగాడంట పాస్టర్ గారు, అసలు ఏం జరిగింది బ్రదర్, అసలు ఎందుకు నీ మంచం మీద మంచం కథ గురించి చెప్పు అని. నేను పలానా దగ్గర పనిచేస్తూ ఉంటాను సార్, ఫారెన్ నుంచి పెద్ద పెద్ద దూలాలు వస్తూ ఉంటాయి, మంచి మంచి కొయ్యి వస్తూ ఉంటుంది, రోజ్ వుడ్ అలాంటిది. వాటిల్లో బాగుందని ఒక దూలం, ఇతను వాచ్మెన్ అంట, ఇంకొక అతను కూడా వాచ్మెన్, ఇద్దరు వాచ్మెన్లు ఇద్దరు కలిసిపోయి ఆ దూలం కొట్టేశారు, నూకేశారు అనమాట. అంటే దొంగతనం చేశారు, మీకు అర్థమై చెప్పడం. దాన్ని సగం కోసుకొని ఒక దూలం ఆయనకి, ఒక దూలం ఈయనకి వేసుకొని మంచం చేసుకొని బాగా పాలిసి పెట్టుకొని మంచం చేసుకున్నాడు. దొంగతనం చేసిన మంచం కదా, నిద్ర పట్టట్లా. హల్లెలూయా. నేను ఉదయాన్నే సామాను కొంటుంటా, ఇప్పటికే లేట్ అయిపోయిందిరా, మా వాళ్ళు కూర్చో ఉంటారు అక్కడ, మా వాళ్ళు భోజనం వండానని. వాడు గంట సేపు లేట్ చేశాడు. మూడు వందల ముప్పై అన్నాడు, ముప్పై రూపాయలు జేబులో తిరిగి ఇచ్చా. తర్వాత అందరు రెండు వందలు ఇచ్చి సరిపోద్ది అంటున్నా, మూడు వందలు ఇచ్చాడు. అప్పుడు నేను ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా, నువ్వు రెండు వందలు ఇవ్వాల్సింది మూడు వందలు ఇచ్చావు ప్రభువా, నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, వంద రూపాయలు ఎందుకు ఇచ్చావో అని పాట పాడుకునేదా? సాయంకాలము వంద రూపాయలతో చాక్లెట్లు ఐస్ క్రీములు నే కొనుక్కుంటా అని పాట పాడేదా? తీసి వంద రూపాయలు బ్రదర్ ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకో అన్న. పక్కనే మా ఫ్రెండ్ ఉండాడు, ఏంది వంద రూపాయలు ఇచ్చేస్తున్నావు అన్నా. ఈడి కాడ ఈడు వ్యవహారం చూస్తే ఈడి కాడ తీసుకోవాలనే ఉందన్న నాకు, ఎందుకు అంత లేట్ చేశాడు, నాకు ఇసుగు పుట్టించాడు. కానీ ఈ డబ్బులు మనకి కాదు కదన్నా, అందుకని వాడికి ఇచ్చేస్తాను పో. హల్లెలూయా. ఈ దొంగ మంచం మీద ఎప్పుడైతే పడుకున్నాడో నిద్ర రావట్లా, నిద్ర రావట్లా, అసలు నిద్రే రావట్లా. అప్పుడు యేసన్న గారు ఒకే మాట చెప్పాడంట, బ్రదర్ ఈ మంచం తీసి చెత్త కుప్పలో పడే ముందు చెత్త కుప్పలో పడేదాన్ని. యేసన్న గారు మా ఇంటికి ఎంతమంది పాస్టర్లు వచ్చారు తెలుసా? నేను ఎంతమందికి పాస్టర్లకు భోజనం పెట్టాను తెలుసా? ఎంతమంది మా దగ్గర వచ్చి ప్రార్థన చేసుకుని కానుకలు తీసుకుపోతారు తెలుసా? ఒక్కరు కూడా నాకు చెప్పలా. మీరు ఏంది ఇట్లా చెప్తున్నారంటే, బ్రదర్ నువ్వు బాగుండాలంటే మంచం తీసి ముందు బయటి చెత్త కుప్పలో పడైపో. రోజు వుడ్ అండి ఇది, దీని విలువ నీకు తెలియదు, బాగా సానబట్టించాను ఎంత బాగుందో చూడంటే అవన్నీ తెలియదు, నువ్వు పడేస్తే బాగుపడతావు, నీ ఇష్టం. కొన్ని రోజుల తర్వాత భార్య భర్తలు ఇద్దరు వచ్చి యేసన్న గారు కాళ్ళ మీద పడ్డారంట. పిలిపించుకొని, అయ్యా ఈ దొంగ సొమ్ముతో మేము చేసుకున్న మంచం తీసి బయట పారేసామండి, కానీ నవారు ఎందుకు తీసి పెట్టామంటే ఆ నవారు నా కష్టంతో చేసుకున్నాడంట. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క మార్గం మీరు వినండి వినండి వినండి, ఎలాగ నడిపిస్తాడంటే ఆయన, చెప్పండి ఏ మార్గం చెప్పండి, చెప్పాలండి, యథార్థమైన మార్గం అది. ఆయన నడిపించే మార్గము యథార్థంగా ఉంటుంది. నీ జీవితాన్ని యథార్థపరిచే మార్గం, నీ బ్రతుకుని యథార్థపరిచే మార్గం, నిన్ను మంచి మార్గం నడిపించే మార్గం అది. మీ అందరికీ తెలుసు నడిపించు నానావ ఎంత ఫేమస్ అయిందో తెలుసా? ఎవరి దగ్గరికైనా మీరు పోయి నడిపించు నానావా నడి సంద్రమున దేవా నవజీవన మార్గమున, అంతేనా? ఏదో ఉంది మొత్తాన్ని. ఆ పాట పాడారు అనుకోండి, ఏమంటారు చెప్పండి? ఇది క్రైస్తవుల పాట అంటారా? ఎవరి పాట అని చెప్తారు చెప్పండి? ఇది సినిమాలో చిరంజీవి పాట కాదా అంటారా మిమ్మల్ని? అనరు, క్రైస్తవుల పాట అంటే. ఏ ఊర్లో పాడండి, వాళ్ళు ఎంత ఈజీగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆయన సరైన మార్గంలో నడవనప్పుడు, ప్రభు బుద్ధి చెప్పినప్పుడు, ఆయన సరైన మార్గంలో నడిచిన తర్వాత రాసిన పాట అది. మీ అందరికీ తెలుసు, పక్కింటి దొంగ కోడి దొంగతనం చేసి గంప కింద పెట్టేసి వచ్చి వాక్యం చెప్తా ఉంటే, ప్రభు మాట్లాడిన తర్వాత పోయి గంపెత్తితే కోడి లేకపోతే ఏడ్చి ప్రార్థన చేసిన తర్వాత పక్కనే కోడి ఉంటే, ప్రభు నేను తప్పు చేశాను, పక్కనోడు కోడి నాకు వద్దు అని క్షమాపణ ప్రభు దగ్గర అందిన తర్వాత, పొందుకున్న తర్వాత రాసిన పాట నడిపించిన అన్నవా. కాబట్టి దేవుడు ఎలాగ నడిపిస్తాడంటే మనల్ని, చెప్పండి ఏ మార్గం అంట? యథార్థమైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఆయన నడిపించేటప్పుడు మనం నడుస్తూ ఉంటే సరైనటువంటి మార్గంలో మనం నడిపిస్తాడు. ఏదైతే మన జీవితాలకు ఆశీర్వాదకరమైనటువంటి మార్గంగా ఉంటుందో ఆ మార్గాలు గుండా ఆయన మనం నడిపిస్తాడు. ఒకటి. రెండో చూద్దాం, యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం రెండో వాక్యం చదువు ఒకసారి. Ezekiel, book of Ezekiel chapter forty seven and two. అమ్మ పిమ్మట ఉత్తరపు గుమ్మపు మార్గమున నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయట గుమ్మమునకు తోడుకొని వచ్చెను. నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కన నీళ్ళ యొద్దకి నీళ్లు ఉబికి పారుచుండెను. యెహెజ్కేలు ఆత్మ సంబంధమైనటువంటి ప్రవక్త, పరిశుద్ధాత్మ, దేవుని యొక్క ఆత్మ చేత ఎంతమంది నడిపించబడతారో వారందరూ నాకు చెప్పండి ఏమన్నాడ అమ్మా, నా కుమారులు అనిపిస్తారు. దేవుని ఆత్మ చేత నడిపించబడాలి, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం నడిపించబడాలి. ఈ ఆత్మ అతనికి వచ్చినప్పుడు ఉత్తర దిక్కు నుంచి తీసుకుని వచ్చి దేవుని యొక్క మందిరములో దక్షిణపు దిక్కుకుండా నీళ్లు పారుతున్నాయి, నీళ్లు ఊట పారుతూ ఉంది, అక్కడికి నడిపించాడంట. ఆ నీళ్ళ గురించి మీరు చూస్తే ఆ నీళ్లు పారి ప్రవహించి కాలువగా పారి తర్వాత నదిగా పారి సముద్రముగా పారింది. అది నన్ను చీలమండలం లోతుకి, మల్లోతుకి, మోకాళ్ళ లోతుకి ఆయన నడిపించాడు. నేను అందనంత స్థితిలోకి నేను నడిపించబడ్డాను. అంటే నీళ్ళు నీళ్ళ యొద్దకు ఆయన నిన్ను నడిపిస్తాడు. మనందరికీ తెలుసు, నీళ్లు దేవుని యొక్క వాక్యం. నీళ్లు పరిశుద్ధతకు, పరిపూర్ణతకు, శుభ్రం చేయడానికి వాడేటువంటి పరిశుద్ధాత్మ. దేవుని బిడ్డలు ఎక్కడికి నడిపించబడాలంటే వాక్యము దగ్గరికి నడిపించబడాలి. వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా చూడాలి. పక్కన ఆయన ఏదో చెప్పాడు, ఆగాగు బ్రదర్, వాక్యం ఏం చెప్తుందో చూడు. నేనేదైనా చెప్పినా కూడా వాక్యం ఏం చెప్తుందో వాక్యం ప్రకారంగా మనం బ్రతకడం నేర్చుకోవాలి. అపోస్తులైన పౌలు సీలలు వాక్యం చెప్తుంటే బెరియా సంఘం వాక్యాన్ని పరిశీలించారని వాక్యంలో ఉంది. కాబట్టి ఎక్కడికి నడిపించబడతారు దేవుని బిడ్డలు అంటే నీళ్ళ యొద్దకి, దేవుని యొక్క వాక్యము దగ్గరకి. దేవుని యొక్క వాక్యం అంటే ఎవరంటే, వాక్యం అంటే దేవుడే. యోహాను ఒకటి ఒకటి చదవండి ఒకసారి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి చూడండి ఒకసారి. ఆది యందు, అమ్మా చదవండి అమ్మా, చూడకుండా వద్దులే. వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన దేవుని యొద్ద ఉండి ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివాసము చేసెను అని ఉంటుంది. కాబట్టి నీళ్ళంటే ఏంటంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యము ద్వారా నువ్వు నడిపించబడినప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడతా వస్తుంది. దేవుని వాక్యము మనకు ప్రధానమైంది. దేవుని యొక్క వాక్యమే మనకు స్థిరమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ దేవుని ద్వారా నడిపించబడాలంటే దేవుని వాక్యము ద్వారా నడిపించబడాలి. ఎవరో ఏదో చెప్పారని కాదు, దేవుని వాక్యం ఏం చెప్తుంది, దేవుని వాక్యం ఏం చెప్తుంది. ఆ మధ్య నేను ఒక మ్యారేజ్కి వెళ్ళాను.
పెళ్లి జరుగుతూ ఉంది, నేనే లేటుగా పోయా. పెళ్లి జరుగుతూ ఉంది, పన్నెండున్నర అవుతా ఉంది, పన్నెండు ఇరవై అవుతుంది. పెళ్లి కొడుకు వాళ్ళ నాయన వచ్చి, సార్ పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి తాళి కట్టండి సార్ అన్నాడు. అంతే. పన్నెండు గంటల ముప్పై అది మూడు నిమిషాలు. ఈ మూడు అనేది భలే మన వాళ్ళకి బాగా మూడు లేదు కానీ మూడు ఉండదు, కానీ మూడు అంటే ఇష్టం. ఇక నేను చేయాలో అర్థం కావట్లా నడిపించి ఆయనకి. అంటే ఎవరి ద్వారా నడిపించి దేని ప్రకారం వీళ్ళు ఆచరిస్తున్నారు మీకు తెలుసండి. ఇంక ఇంక మీకు చెప్పాలని నేను చరిత్ర అవసరం లేదు. వాక్య ప్రకారంగా అనుసరించలేకపోతున్నారు, వాక్య ప్రకారంగా అనుసరించలేకపోతున్నారు. ఏదైనా మనకు ఆధారం ఉందంటే ప్రియదేవుని బిడ్డరా, దేవుని వాక్యం. దేవా నీ వాక్యం ప్రకారం ఏంటి ఇప్పుడు పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, మీ వాక్యం ఏం చెప్తుంది ప్రభువా? ఎవరన్నా ప్రార్థన చేయమన్నప్పుడు మా పాస్టర్ మా బైబిల్ తెస్తుంటుంది, తీసి దాంట్లో అండర్లైన్ చేసి పెట్టి ఉంటుంది. ఆ మధ్య మన పాలయ్య గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు ప్రార్థన చేయమని ఫోన్ చేశారంట. నేను ఆఫీస్కి పోతే నా ఫోన్ పనిచేయదు, మీరు దయచేసి ఎవరికైనా ఫోన్ చేయండి, నేను ఆపేస్తా. ఆఫీసు నేను సెలవు పెడితే మాత్రం ఆపేస్తా, ఎందుకంటే ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేయడం నేను చెప్పడం ఎంత రిస్క్ అని నేను కంప్లీట్ ఆపేస్తా. పాపం ఆయన హాస్పిటల్లో ఉన్న మా పాస్టర్ మాకు ఫోన్ చేశారంట. ఆమె ప్రార్థన చేసి వాక్యం తీసింది. ఏం తీసా ఏం తీసా ఏముంది వాక్యంలో? ఇంకా చచ్చిపోతాడు ఈయన అని చెప్పింది. అట్టంటే చెప్పకూడదంట, నేను చెప్పలేదు వాళ్ళకి, అంటే నీకు సిద్ధమయ్యింది అని చెప్పింది. అంతే. దేని ప్రకారంగా ఊహించుకొని కాదండి, దేవుని వాక్యం. ప్రతిరోజు కూడా మీరు వాక్యము ద్వారా నడిపించబడాలి. దయచేసి ఈ బైబిల్ అలంకారపూర్వంగా కాదు, ఈ బైబిల్ చదవండి. ఈ బైబిల్ చినిగిపోయిన దాకా చదవండి, పోతే పోయింది, ఇంకో బైబిల్ కొనుక్కోవచ్చు. ఈ బైబిల్ చదవండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని వాక్యము ద్వారా మనం నడిపించబడాలి. దేవుని వాక్యానుసారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవుడు వాక్యము ద్వారా నీళ్ల యొద్దకు నడిపించాడంట. ఆ తర్వాత మీరు చదవండి, ఆ నీళ్లు ఎంత ప్రయోజనకరంగా మార్చబడ్డాయో. ఆ నీళ్లు వెళ్ళి సముద్రంలో పడితేనంట ఉప్పు నీళ్లు మంచి నీళ్ళు అయ్యాయంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. వాక్యం ఏం చేస్తుందంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఏం చేస్తుందంటే చెడుగా ఉన్న వారిని కూడా మంచిగా మారుస్తుంది. మాకు పల్లిపాడులో ఒక ఆవు ఉంది, మీ అందరికీ తెలుసు. ఆమె పేరు శేషమ్మ, ప్రస్తుతానికి సువార్తమ్మ. అందరూ ఇటు కూర్చుంటే ఆమె అటు కూర్చుంటుంది. శేషమ్మ గారు అట్టు కూర్చోకూడదు, ఏంది పాస్టర్ గారు ఎట్టు కూర్చుంటే ఉందే అంటది. ఎట్టు కూర్చుంటుంది, ఇటు కాదు ఇటు తిరుగు, ఎవరికి మాట ఉండదు ఇగో ఈ జాన్వేసులకి తప్ప. ఆమె కరోనాతో అల్లాడిపోతా ఉంటే పోయినా మేము పోతే, అయ్యో పుల్లట మజ్జిగ ఉంటే తెచ్చేయ్యా. అబ్బా అసలు మజ్జిగ ప్యాకెట్లు దొరకడమే కష్టం, అందులో పుల్లట మజ్జిగ. సరే నేనేమో ఆఫీస్కి వెళ్ళిపోయా, మనోడు పోయి రెండు పుల్లట మజ్జిగ ప్యాకెట్లు తెచ్చి ఇచ్చినట్టు ఆయనకి. మొత్తానికి ఆ ఉప్పు వేసుకొని తాగినట్టుంది, ఆకలి తల్లాడిపోతా ఉన్నది కదా. ఈ మజ్జిగ పుల్లట మజ్జిగ తాగలేకే కొంచెం ప్రాణం హుషారు వచ్చింది ఆయనకి.
ఎవరి మాట ఇందామె, ఎవరిని అసలు లెక్క పెడదు. నేను ఈరోజు పోయా, శేషం గారు వందనాలు, పాస్టర్ గారు ఎటు పోయా, ఆ దేవుణ్ణి మర్చిపోయి నాకు బాధగా ఉంది, నేను ఎప్పుడెప్పుడు మందిరానికి వస్తాను, నువ్వు వచ్చి నన్ను తీసుకోపోను బతిలాడుతుంది. అంటే చూడండి, వాక్యం ఏం చేస్తుందంటే ఎలాంటి వారినైనా కదిలిస్తుంది, ఎలాంటి వారినైనా కదిలిస్తుంది, ఎలాంటి వ్యక్తులనైనా కదిలిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి వాక్యము ద్వారా మనం నడిపించబడాలి. వాక్యము ద్వారా నడిపించబడినప్పుడు ఆ వాక్యము ఏం చేస్తుందంటే ఎలాంటి వ్యక్తులనైనా మారుస్తుంది. మూడో చూద్దాం ఫాస్ట్గా, ఆమోసు గ్రంథం, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపో, లూకా సువార్తకి వెళ్ళిపో. ఆమోసు గురించి మళ్ళీ మాట్లాడదాం. ఐదవ అధ్యాయం నాలుగో వాక్యం చూడండి ఒకసారి. లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వాక్యం. ఆయన బోధించ చాలించిన తరువాత మీరు దోణులను లోతులకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితాము కానీ ఒక్క చేప కూడా మాకు పడలేదయ్యా, నీ మాట ప్రకారం వల వేస్తామని ఆయనతో చెప్పి దోణులు ఎక్కడ నడిపించారు చెప్పండి? చెప్ప చెప్పండి, నీ మాట చెప్పాలి. దోణులు ఎక్కడికి పంపించారు? లోతుకు నడిపించారు, లోతుకు నడిపించారు. ప్రభు అంటాడు, నువ్వు లోతుగా భక్తి చేయాలా, ఉత్తిత్తు భక్తి కాదు, అరకొర భక్తి కాదు. ఎప్పుడో ఆదివారం వచ్చి ప్రార్థన చేసుకుంటాం, సంవత్సరానికి ఒకసారి మీకు కనిపిస్తాం. కొంతమంది అంటారు నెలకు ఒకసారి కనపడిపోమ్మా నువ్వా. ఎందుకయ్యా నెలకు ఒకసారి? ఎందుకంటే మొదటి నెల కనిపిస్తే ఈయన జేబీ నిండుతుందని నీకు దండం పెడతా. అట్టంటి వాళ్ళు మారు మనసు పొందాలి పాస్టర్లు కూడా. నెలకు ఒకసారి ఎందుకు కనిపించాలి చెప్పు నీకు? బల్లారాధన రోజు ఎందుకు కనిపించాలి చెప్పు చెప్పు ఎందుకు చెప్పాలి? దేవుని యొక్క వాక్యం అంటే దేవుని సన్నిధిలో నువ్వు కనపడాలి, లోతుకి నడిపించబడాలి, లోతైన భక్తి చేయాలి. ప్రియదేవుని బిడ్డలారా, లోతైన భక్తి చే ప్రతి విషయంలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ. ఈరోజు మా రూతమ్మ గారు సాక్షి చెప్తా వచ్చారు. ప్రార్థన చేసుకునిందంట. నేరుగా బ్యాంక్ అక్కడికి పోయింది. ముందు ఏది అమ్మఒడి కాదు, తల్లికి వందనం అయితే అమ్మఒడి అంటుంది. అంటే ఎన్నైనా అమ్మఒడే. ఇంకా అమ్మఒడి పడిందేమని పోతే బ్యాంకులో డబ్బులు లేవంట. సీరియస్గా ఇంటికి వచ్చి మోకరించి ప్రార్థన చేసింది, ప్రభువా నా బిడ్డకి పోయిన సంవత్సరం కూడా నువ్వు అమ్మఒడి వేసావు కదా, ఈ సంవత్సరం కూడా వేస్తే నీకేదో కానుకిచ్చుకుంటాను ప్రభువా అని ప్రార్థన చేసింది. మళ్ళా బ్యాంకు కాడకు కాకుండా ఏదే పోస్ట్ ఆఫీస్ కాడకు పోతే, అమ్మా మీ కొడుక్కి పదమూడు వేలు పడి ఉన్నాయని చెప్పారంట. చప్పటకొండ గట్టిగా హల్లెలూయా. ఆమె ఏం చెప్పిందంటే ఒక మంచి మాట అనేది, దేవుడు నేను కానుకేస్తాడని నాకు ఇవ్వలైనా, నేను కానుకేసినా నేను వేయకపోయినా ఆయన నాకు ఇస్తాడు. నేను కానుకేస్తానని చెప్పినందుకు ఆయన నాకు సహాయం చేయలా.
ఆయన నేను ప్రార్థన చేశాను కాబట్టి సహాయం చేశాడని చెప్పింది. హల్లెలూయా. చెప్పినట్టుగానే కానుక ప్రభు కొరకు ఇచ్చింది అనుకోండి, అది వేరే విషయం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనం లోతుకు నడిపించబడాలి. ఆత్మ సంబంధంగా లోతైనటువంటి భక్తిలోకి మనం వెళ్ళాలి. సంవత్సరాలు గడుచున్నప్పుడు లోతైన ప్రార్థనా జీవితంలోకి మనం వెళ్ళాలి. దినాలు గడుస్తున్నప్పుడు మన ప్రార్థనా జీవితం పెరగాలి. దేవుడు ఒకటి, యేసు ప్రభు ఒకటి చెప్పాడు, పేతురు రాత్రంతా చేపలు పెట్టే ఒకటి కూడా పడలేదా? పడలేదు సార్. ఇదిగో నీ భక్తి లోతు లేదండి నీకు, ఇదిగో లోతుకు నడిపించు వాళ్ళ. అంత లోతుకు నేను దిగలేను సార్. నువ్వు లోతుకు నడిపించబడు. మీ అందరికి ఒక మాట చెప్తా ఉన్నా నేను, మన భక్తిలో పెరగాలి మనం. మీరు ఉపవాస ప్రార్థనలు చేయాలి. మేము ఎక్కడి నుంచి వచ్చాం సార్ అని మీరు అడుగుతారు. కనీసం మీ ఇళ్ళ దగ్గరైనా మీరు ఉపవాస ప్రార్థన చేయండి. లైవ్ వస్తుంది కదా, దానైనా చూడొచ్చు కదా. మీ లైవ్ నేను చూడ సార్, దేవునికి స్తోత్రం. నువ్వైనా ప్రార్థన చేయి, నువ్వు బాగుపడతావు, అది నా బాధ. నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి ప్రతి వారం. ప్రభువా నువ్వు ప్రార్థన చేయి ప్రియ దేవుని బిడ్డ, నీ కోసం నీ బిడ్డల కోసం ప్రార్థన చేయి. నువ్వు దేశం కోసం ఏం ప్రార్థన చేయబిడ్డ, నీవు నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయి. వాళ్ళు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేయి. నీ భక్తి పెరగాలి ప్రియ దేవుని బిడ్డరా. పేతురుతో చే చెప్పాడు, సీమోను నీ తోని లోతుకు నడిపించు. పై పైనే పై పైనే పై పైన ఎన్ని పడతావురా నువ్వు చేపలు? ఎన్నిసార్లు చెప్పానండి మీకు? వాడు గాలం తీసుకుపోయి వేసి ఎన్ని చేపలు పట్టుకొస్తాడు చెప్పండి? ఊరు మొత్తాన్ని పట్టుకొస్తాడా? తేలేడుగా. మోకాలు లోతు నీళ్ళు ఎంతసేపు ఎన్ని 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 చేపలు పడతావు? మళ్ళీ లోతు నీళ్ళు ఎన్ని చేపలు పడతావు? అందుకే నువ్వు లోతుకు వెళ్ళిపో. మన భక్తి కూడా లోతుగా వెళ్ళాలి, లోతుగా వెళ్ళాలి. ఏదో ఉన్నామంటే ఆదివారం ప్రార్థన, శనివారం సినిమా, మంగళవారం ఇలా కాదు ప్రియదేవుని బిడ్డలారా, ఇలా కాదు. లోకస్తులతో కలిసి లోక కార్యాలు చేసి, కొంతమంది అరవైలో చేయాలి, ఇరవైలో చేయాల్సింది అరవైలో చేస్తుంటారు కొంతమంది. అంటే ఇరవైలో అంటే ఇరవై సంవత్సరాలప్పుడు ఎంజాయ్ చేయాలి, పిల్లకాయలు ఆడాలి, పెరగాలి, తిరగాలి, నవ్వాలి, హ్యాపీగా తిరగాలి. నలభై యాభై డెబ్బై వచ్చినప్పుడు కాస్త మారాలి కదండి మనం. నేను కాకపోతే ఎవరు చెప్తారు చెప్పండి మీకు? నేను కాకపోతే ఎవరు చెప్తారు? కాస్త కాస్త మారాలి మనం. ఏ వయసులో ఏం చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలో మనం తెలుసుకో ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. మన భక్తి చెప్పండి ఏముండాలంట? లోతులోకి వెళ్ళాలి. పేతురు చెప్పినట్టుగా లోతుకు నడిపించి వల్ల పట్టదని చేపలు వేయడానికి వేసాడు అంతే. వల లాగుతుంటే వస్తున్నాయా? రావట్లా. ఏంట్రా రావట్లేదు? అందరూ పిలిచి అందరూ పిలిచి లాగితే చెప్పండి ఎట్టొచ్చాయంట చేపలు?
పెద్ద పెద్ద చేపలు, విస్తారమైన చేపలు, ఎప్పుడూ చూడని చేపలు వాళ్ళ వలల్లో చిక్కే. గొట్టు గట్టిగా చప్పట్లు. ఈ ఆశీర్వాదానికి గల కారణం ఏంటి? ఈ ఆశీర్వాదానికి గల కారణం ఏంటంటే దేవుడు చెప్పాడు, నువ్వు లోతుకు నడిపించబడాలి. లోతుకు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన జీవితం, నా ప్రార్థన జీవితం పెరగాలి. మన భక్తి పెరగాలి, మన విశ్వాస పరిమాణం పెరగాలి, మన జీవితంలో దేవునితో మమేకం అవడం పెరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు నువ్వు నడిపించబడినప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా ఇంకో మాట చెప్తాను. అపోస్తలుల కార్యాల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వాక్యం చూస్తారు ఒకసారి. అపోస్తలుడైన పౌలు ఇరవై ఏడు నుంచి చెప్తూ వస్తాడు, వాళ్ళ ఓడ, వాళ్ళ పడవ సముద్రంలో ఎటు పడితే అటు కొట్టుకొని పోతా ఉంది. కొన్నిసార్లు అటు నడిపిస్తున్నారు, కొన్నిసార్లు ఇటు నడిపిస్తున్నారు, కొన్నిసార్లు అటు నడిపిస్తున్నారు, ఎటు పడితే అటు నడిపించబడతా ఉంది. ఇంక ఏమీ చేయలేక దానికి లంగర్లు వేశారు. కానీ ఆ గాలికి అటు ఇటు కొట్టి పడుతుంది, చచ్చిపోతాం అనుకొని లంగర్లు ఇప్పేశారు అంతే. ఓడ కొట్టుకొని వెళ్ళిపోయింది. ఓడ తెలియనటువంటి ఒక ప్రాంతాన్ని కొట్టుకొని వెళ్ళిపోయింది. ఆ ఓడ కొట్టుకొని వెళ్ళిన ప్రాంతం పేరు చదువుతారయ్యా? ఇరవై ఎనిమిది ఒకటో వచ్చాను చదువు. మేము తప్పించుకొనిన తర్వాత ఆ దీపము మెలితే మెలితే అనేటువంటి ఒక దీపానికి వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఇరవై ఏడో అధ్యాయం చదివితే వాళ్ళు అటు ఇటు నడిపించబడ్డారు, ఎటెటో నడిపించబడ్డారు, చివరికి వదిలేశారు అంతే.